పైరసీ ఇండస్ట్రీ ఏదైనా నిర్మాతలను నిద్రపోనీయకుండా చేస్తున్న పదం ఇది. వందల కోట్లు ఖర్చు చేసి తీసిన సినిమాలను విడుదలైన రోజే నెట్లో పెట్టేస్తున్నారు కొందరు. ఎంత దారుణం అంటే ఒకప్పుడు పెట్టినా కూడా కనీసం థియేటర్ ప్రింట్స్ పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. మొదటి షో కూడా పూర్తి కాకుండానే మంచి HD prints పెడుతున్నారు. మంచి సౌండ్ క్వాలిటీ అండ్ వీడియో క్వాలిటీతో సినిమాను లీక్ చేస్తున్నారు. దాని కారణంగా సినిమా చచ్చిపోతుంది. హిట్ సినిమా కాస్తైనా తట్టుకుంటుందేమో కానీ యావరేజ్ స్టాక్ వచ్చిన సినిమాలు మాత్రం పైరసీ దెబ్బకు విలవిలలాడిపోతున్నాయి. అన్ని ఇండస్ట్రీల్లోనూ ఇప్పుడు పైరసీ విలయ తాండవం చేస్తోంది. పైగా టికెట్ రేట్లు కూడా దారుణంగా పెంచేయడంతో పైరసీ చూడడమే బెటర్ అంటూ ఒక వర్గం ఫిక్స్ అయిపోతున్నారు. దాంతో కలెక్షన్స్ పై ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు విడుదలైన రోజే నిర్మాతలకు చెప్పి మరీ కొన్ని వెబ్సైట్లు సినిమాలను అప్లోడ్ చేస్తున్నాయి. దీనిపై నిర్మాతలు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఆ మధ్య బన్నీ వాస్ లాంటి నిర్మాత కూడా పైరసీ గురించి చెప్పి అనవసరంగా మనం తల బాదుకోవడమే తప్ప చేసేదేం లేదంటూ చేతులెత్తేశారు. తాజాగా ఈ వారం విడుదలైన మ్యాడ్ స్క్వేర్, రాబిన్ హుడ్ సినిమాలతో పాటు లూసిఫర్ 2, వీరాధీరా సూరన్ సినిమాలను మొదటి రోజే లీక్ చేశారు పైరసీదారులు. మళ్ళీ అదేదో మామూలు ప్రింట్ కాదు, సూపర్ క్వాలిటీతో ఉన్న ప్రింట్ విడుదల చేశారు. ఇది చూసి నిజంగానే షాక్ అవుతున్నారు మేకర్స్. అసలు ఇంత మంచి ప్రింట్స్ బయటకు ఎలా వస్తున్నాయో తెలియక తలలు పట్టుకుంటున్నారు. పోనీ వాళ్ళపై ఏదైనా యాక్షన్ తీసుకుందామా అంటే ఓపెన్గానే ఛాలెంజ్ విసరడానికి రెడీ అవుతున్నారు. దీని వెనక మరో కోణం కూడా లేకపోలేదు. ఆ మధ్య తిరంపూర్ సుబ్రహ్మణ్యం అనే తమిళనాడు సీనియర్ డిస్ట్రిబ్యూటర్ ఒకరు ఈ పైరసీపై చాలా మంచి అధ్యయనం చేశారు. పైరసీకి నిర్మాతలే సగం కారణమన్నారు ఆయన. ఓవర్సీస్ హక్కులకు ఆశపడి తమకు తెలియని దేశాలకు కూడా సినిమాలను అమ్మేస్తున్నారని, వాళ్ళ నుంచి కంటెంట్ను కొందరు ప్రైవసీ సైట్లు నడిపించే వాళ్ళు భారీ మొత్తం కొంటున్నారని, అలా విడుదలైన రోజు మధ్యాహ్నమే సినిమాలను నెట్లో పెట్టేస్తున్నారని చెబుతున్నాడు తిరంపూర్ సుబ్రహ్మణ్యం. ఆలోచిస్తుంటే ఈయన చెప్పిన దాంట్లో నిజం లేకపోలేదు. నిర్మాతలకు మరీ అంత డబ్బు ఆశ ఉండకూడదు, నిర్మాతలకు మరీ అంత డబ్బు ఆశ కూడా పనికిరాదు కదా. అసలు ఆ దేశంలో తమ సినిమా చూస్తారో లేదో కూడా తెలియకుండానే రైట్స్ కోసం సినిమాను అమ్మేస్తే ఇలాంటి పరిస్థితులే వస్తాయి. మరి ఏదేమైనా ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్, రాబిన్ హుడ్ నిర్మాతలు కూడా పైరసీ నుంచి తమ సినిమాను కాపాడుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు. ఇప్పటి నుంచే సైబర్ పోలీసును ఆశ్రయిస్తున్నారు. మరి చూడాలిక ఈ విషయంలో ఏం జరగబోతోందో.